ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డి.వి. సత్యనారాయణ. ముఖ్య అంశాలు. వాతావరణ సమాచారం అందించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇస్రోతో ఒక అవగాహన ఒప్పందం చేసుకుంది. పేద మహిళలకు స్వయం ఉపాధి కల్పించి ఆర్థిక భరోసా అందించే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. బీజేపీ ఎంపీ రవిశంకర్ ప్రసాద్ నేతృత్వంలోని అఖిలపక్ష బృందం ఇంగ్లాండ్ పర్యటన ఈ రోజుతో ముగిసిందని రాజమహేంద్రవరం ఎంపీ డి పురంధేశ్వరి తెలిపారు. యోగాంధ్ర వేడుకల్లో భాగంగా ఈరోజు రాష్ట్రంలోని పలు తీర ప్రాంతాల్లో సామూహిక యోగాభ్యసన కార్యక్రమాలను నిర్వహించారు. వార్తల వివరాలు. ఉపగ్రహం ద్వారా క్షణాల్లో వాతావరణ సమాచారం అందించేలా ఇస్రోకు చెందిన షార్తో ఆంధ్రప్రదేశ్ ఆర్టీజీఎస్ అవగాహన ఒప్పందం చేసుకుంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ సమక్షంలో 5 సంవత్సరాల పాటు వాతావరణ సమాచారాన్ని అందించేలా షార్ డైరెక్టర్ ఆర్ముగం రాజరాజన్, ఆర్టీజీఎస్ ముఖ్య కార్యనిర్వహణాధికారి ప్రకార్ జైన్ మధ్య ఈ అవగాహన ఒప్పందం జరిగింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ఈ విషయాన్ని వెల్లడించారు. ఈ ఒప్పందం వల్ల వాతావరణ సమాచారం ఉపగ్రహ ఛాయాచిత్రాలతో సహా ఆర్టీజీఎస్కు చేరుతాయి. దీని ఆధారంగా అధికారులు మొబైల్ సందేశాల రూపంలోనూ సామాజిక మాధ్యమాల ద్వారా ప్రజలను అప్రమత్తం చేస్తారు. ఈ ఒప్పందంపై ముఖ్యమంత్రి హర్షం వ్యక్తం చేశారు. ఆర్థికంగా వెనుకబడిన మహిళలకు స్వయం ఉపాధి కల్పించి ఆర్థిక భరోసా అందించాలన్న లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలో కుట్టు మిషన్ల శిక్షణా కేంద్రాన్ని మంత్రి ఈరోజు ప్రారంభించారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ శిక్షణా కేంద్రాలను మహిళలు సద్వినియోగం చేసుకుని స్వయం ఉపాధి పొందాలని సూచించారు. అంతేకాకుండా వ్యాపార రంగంలోకి అడుగుపెట్టి ఆర్థికంగా స్థిరపడవచ్చని మంత్రి ఈ సందర్భంగా పేర్కొంటూ,
ప్రతి కుటుంబం నుంచి కూడా ఒక ఎంటర్ప్రెన్యూర్ ని తయారు చేయాలి, వారి ద్వారా వారి కుటుంబాలు బాగుపడాలనేటువంటి ఆలోచన కూడా చేస్తున్న ప్రభుత్వం ఇది. 100కి 100% ఇది మీ భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది, మీ కుటుంబానికి ఉపయోగపడుతుంది అనేటువంటి ఆలోచనతో మాత్రమే నేర్చుకోండి. సక్సెస్ఫుల్ గా పూర్తి చేసుకున్నటువంటి ప్రతి మహిళకి కూడా మంచి కుట్టు మిషన్ ఇవ్వడం జరుగుతుంది. కుట్టు శిక్షణ వల్ల మీరు రేపు పొద్దున చాలా ఆదాయాన్ని పొందేటువంటి అవకాశం ఉంది. ఆ మిషన్ ని మీరు ఉపయోగించుకుని మీరు ఆర్థిక వనరుల్ని పెంపొందించుకోవడానికి ఒక అవకాశంగా దీన్ని మీరు తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను.
ఉగ్రవాదం ఒక క్యాన్సర్గా ప్రపంచ మేధావులు ఆందోళన చెందుతున్నారని రాజమహేంద్రవరం పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. బీజేపీ ఎంపీ రవిశంకర్ ప్రసాద్ నేతృత్వంలోని అఖిలపక్ష బృందంలో సభ్యురాలైన పురంధేశ్వరి ఇంగ్లాండ్ పర్యటనలో హౌస్ ఆఫ్ కామన్స్ స్పీకర్ను, కన్జర్వేటివ్ పార్టీ చైర్మన్ను కలిశామని, మేధావులతో ఆపరేషన్ సింధూర్పై సంభాషించామని తెలిపారు. ఐఎంఎఫ్, ప్రపంచ బ్యాంకు నుండి పాకిస్తాన్ పొందుతున్న రుణం ఉగ్రవాదానికి ఉపయోగించే నిధులా లేక పేదల కోసమా అని అడగాలని ఈ సందర్భంగా వారిని కోరామని తెలిపారు. అలాగే ఈ రోజుతో ఇంగ్లాండ్ పర్యటన ముగిసిందని వెల్లడించారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పలు జిల్లాల కలెక్టర్ల ఆధ్వర్యంలో సామూహిక యోగాభ్యసన కార్యక్రమాలను నిర్వహించారు. శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ఆధ్వర్యంలో పెద్దగనగల్లవానిపేట తీర ప్రాంతంలో సుమారు 7,000 మంది మత్స్యకారులతో యోగాభ్యసన కార్యక్రమం జరిపారు. నిత్యం యోగాను సాధన చేయడంతో ఆరోగ్యకరమైన జీవనం, మానసిక ఉల్లాసం కలుగుతుందని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు మైపాడు సముద్ర తీరంలో ఈరోజు నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ కె కార్తీక్ అన్నారు. ప్రకాశం జిల్లా సంయుక్త కలెక్టర్ ఆర్ గోపాలకృష్ణ ఆధ్వర్యంలో త్రిపురాంతకంలోనూ, అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సంయుక్త కలెక్టర్ టి నిశాంతి ఆధ్వర్యంలో అంతర్వేది సముద్ర తీరంలో 3,000 మందితో యోగా సాధన చేయించారు. కంటి గాయాలకు సంబంధించిన కారణాలు, నివారణ చర్యల గురించి ప్రజలకు అవగాహన కల్పించేందుకు ఆక్యులర్ ట్రామా పేరిట జాతీయ మానవ హక్కుల కమిషన్ ఎన్హెచ్ఆర్సీ దేశవ్యాప్తంగా ప్రచార కార్యక్రమాలను నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా కంటి గాయాలకు సంబంధించిన ఆరోగ్య సంరక్షణపై ప్రజలకు పలు సూచనలు చేస్తోంది. క్రీడలు, ప్రమాదకర పని ప్రదేశాల్లో రక్షణ కళ్లద్దాలను తప్పనిసరిగా ఉపయోగించాలని సూచిస్తోంది. కంటి గాయానికి కారణమయ్యే బాణసంచా నిషేధం అమలు చేయడం వంటి చర్యలు చేపట్టాలని పేర్కొంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. నిత్య శారీరక శ్రమ చేసే కార్మికులకు యోగాసనాలు దివ్య ఔషధంలా పనిచేస్తాయని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ జి లక్ష్మీశ అన్నారు. యోగాంధ్ర మాసోత్సవాల్లో భాగంగా ఈరోజు బీఆర్టీఎస్ యోగా వీధిలో ఆయుష్ మంత్రిత్వ శాఖ, కార్మిక శాఖ, విజయవాడ నగరపాలక సంస్థ సంయుక్త ఆధ్వర్యంలో కార్మికులతో యోగాసనాల కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ శారీరక, మానసిక రుగ్మతల నుంచి రక్షణ పొందేందుకు యోగాభ్యాసం చేయడం ఉత్తమ మార్గమని కార్మికులు గుర్తించాలన్నారు. ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణానికి ప్రభుత్వం అడుగులు వేస్తోందని కలెక్టర్ తెలియజేస్తూ,
వివిధ డిపార్ట్మెంట్స్ అధికారుల్ని అలాగే డిఫరెంట్ వాక్స్ ఆఫ్ లైఫ్ పీపుల్ని ఇన్వాల్వ్ చేసి బీఆర్టీఎస్ రోడ్ విజయవాడలో యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు కార్మిక శాఖ నుంచి వందలాది మంది లేబర్స్ వచ్చి ఉన్నారు. వాళ్ళందరికీ యోగా గురించి వివరించడం జరిగింది. అలాగే వాళ్ళందరితో యోగా ప్రాక్టీస్ చేయించడం జరుగుతూ ఉంది. ఆ యోగా దినోత్సవం నాటికి 10 లక్షల మంది యోగా నేర్పించి వాళ్ళందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండడానికి యోగాంధ్ర కార్యక్రమ సంకల్పం దానికి తగ్గట్టుగా మన జిల్లాలో తయారు చేస్తున్నాము. అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీరు ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని సందర్భంగా కోరుకుంటున్నాను.
పర్యావరణ దినోత్సవం సందర్భంగా జిల్లాలో 5 లక్షల మొక్కలు నాటేందుకు లక్ష్యం పెట్టుకున్నామని పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ పేర్కొన్నారు. ఈరోజు తన కార్యాలయంలో అధికారులతో నిర్వహించిన సమీక్షలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ సామూహిక మొక్కలు నాటే కార్యక్రమం పెద్ద ఎత్తున చేపట్టాలని సూచించారు. ప్రస్తుతం జిల్లాలో ఉన్న 38% పచ్చదనాన్ని 50% పెంచేందుకు చర్యలు చేపట్టాలని ఆదేశించారు.
జిల్లాలోని అన్ని గ్రామాల్లో క్షయ వ్యాధి నివారణపై ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నామని అనంతపురం జిల్లా క్షయ వ్యాధి నిర్మూలన అధికారి అనుపమ జేమ్స్ తెలిపారు. ఈరోజు అనంతపురంలోని వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో టీబీ ముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమం గోడ పత్రికలను ఆమె ఆవిష్కరించారు. క్షయవ్యాధి సోకితే తీసుకోవాల్సిన జాగ్రత్తల పట్ల ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నామని ఈ సందర్భంగా ఆమె పేర్కొంటూ,
టీబీ ముక్త్ భారత్ ఇంటెన్సిఫైడ్ క్యాంపెయిన్ని మేము లాంచ్ చేస్తున్నాము. జిల్లాలో ఉన్న అన్ని టీబీ కేసెస్ను కూడా మేము డిటెక్ట్ చేయాలన్న ఉద్దేశంతో ఈ క్యాంపెయిన్ని మేము చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏమంటే, ఎక్కడ టీబీ కేసెస్ ఉన్నాయో వాళ్ళందరినీ కూడా బేస్ రూట్ నుంచి మేము డిటెక్ట్ చేసి వాళ్ళందరికీ కూడా మేము ట్రీట్మెంట్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మేము చేయబోతున్నాము. అలా చాలా మట్టుకు మేము టీబీని త్వరలోనే డిటెక్ట్ చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళందరికీ కూడా త్వరగా ట్రీట్ అయినట్లు చూసుకోవాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం.
విజయవాడలో ఈరోజు వీరరత్న ఫౌండేషన్ సైనిక సంక్షేమ విభాగం ఆధ్వర్యంలో సైనిక వితంతువుల వీరనారి సాధికారిత కార్యక్రమం జరిగింది. విధి నిర్వహణలో మరణించిన త్రివిధ దళాల సైనికుల కుటుంబాలకు సహాయం చేసేందుకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా Veeraratna foundation vice chairman Deepti Sharma, ముఖ్య కార్యనిర్వహణాధికారి అర్చనా చక్రవర్తి ఆకాశవాణితో మాట్లాడుతూ, మృతి చెందిన సైనికుల భార్యలు స్వయం ప్రతిపత్తి సాధించేలా టైలరింగ్, అల్లికలు, బ్యాగుల తయారీ, కేకులు, చాక్లెట్స్ తయారీ, బ్యూటీషియన్ కోర్సులలో శిక్షణ ఇస్తూ ప్రోత్సహిస్తున్నామని తెలిపారు. సైనిక సంక్షేమ విభాగం డైరెక్టర్ బ్రిగేడియర్ వెంకటరెడ్డి మాట్లాడుతూ, దేశ రక్షణలో ప్రాణాలు త్యాగం చేసిన వీర జవానుల కుటుంబ సంక్షేమానికి అన్ని చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. యుద్ధ వితంతువులకు సాధికారత కల్పించేందుకు నైపుణ్యాభివృద్ధి తోడ్పడుతుందని ఆయన ఈ సందర్భంగా పేర్కొంటూ,
ఆంధ్రప్రదేశ్లో ఉన్న వీర్నారీస్ అంటే యుద్ధంలో వీరగతి ప్రాప్తి చెందిన వారి విడోస్, ఫిజికల్ క్యాజువాలిటీస్ అయిన వారు, వాళ్ళ కోసం స్పెషల్ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేశాము. వితంతువులు ఎవరైతే ఉన్నారో వీరగతి ప్రాప్తి చెందిన వారి వితంతువులు, వారి వెల్ఫేర్ మీద స్పెషల్ ఎంఫసిస్ చేయాలన్నారు. మనకు రీసెంట్గా వీరరత్న ఫౌండేషన్ అని ఎవరైతే బెంగళూరు బేస్డ్ ఉన్నారో వివిధ రాష్ట్రాల్లో వారు వాళ్ళ కాన్ఫిడెన్స్ ఇవ్వడానికి, వాళ్ళ కౌన్సిలింగ్ ఇస్తూను, కెరీర్కి ఏమి బెనిఫిట్స్ ఉంటే వాళ్ళ పిల్లలకి ఏమి మనం చేయొచ్చు అనేది 1-to-1 interaction ద్వారా వాళ్ళని మోటివేట్ చేయడానికి ప్రోగ్రామ్స్ చేస్తున్నారు.
ఇండియన్ ప్రీమియర్ లీగ్ IPL 2025 ముగింపు వేడుకలు మరికొద్దిసేపట్లో ప్రారంభం కానున్నాయి. ఈ వేడుకల్లో భాగంగా ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో భారత త్రివిధ దళాల ప్రతినిధులను బీసీసీఐ సత్కరించనుంది. ఇక గుజరాత్లోని అహ్మదాబాద్ వేదికగా ఐపీఎల్ 18వ సీజన్ ఫైనల్ మ్యాచ్ రాత్రి 7:30 ప్రారంభం కానుంది. తొలిసారి ఐపీఎల్ టైటిల్ను కైవసం చేసుకోవడం కోసం Royal Challengers Bengaluru, Punjab Kings జట్లు పోటీ పడుతున్నాయి. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. వాతావరణ సమాచారం అందించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇస్రోతో ఒక అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. పేదల మహిళలకు స్వయం ఉపాధి కల్పించి ఆర్థిక భరోసా అందించే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. యోగాంధ్ర వేడుకల్లో భాగంగా ఈరోజు రాష్ట్రంలోని పలు తీర ప్రాంతాల్లో సామూహిక యోగాభ్యసన కార్యక్రమాలను నిర్వహించారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రాత్రి 8:30 జాతీయ వార్తలు వింటారు.